Hello everyone, welcome back to our channel. ఇది వచ్చేసి ఒక వీకెండ్ వ్లాగ్ అనమాట. సో వీకెండ్లోనే కాబట్టి బయటికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకే వీకెండ్స్లోనే ఎక్కువగాను వీడియోస్ అయితే, వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను. లేదా ఏదైనా ప్లేసెస్కి వెళ్ళటం కానీ, ఏదైనా చూడడానికి వెళ్ళడానికి అయితే నాకు అప్పుడే పాసిబిలిటీ అయితే ఉంటుందన్నమాట. సో అందుకే వీకెండ్ రోజు ఎక్కువగాను వ్లాగ్స్ అయితే ఉంటాయి. సో ఈ రోజు అయితే ఈ వీకెండ్లో నేనైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాను. సో మేము ఉన్నటువంటి ప్లేస్ దగ్గర నుంచి నకీల్ మాల్ అని ఒక మాల్ ఉంటుంది, దానికి దగ్గరలోనే ఎగ్జిబిషన్ అయితే ఉందని సో నేను అదొక ఇన్స్టాగ్రామ్ రీల్లో అయితే చూశాను. ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల నాకైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ ఏ ప్లేసెస్కి వెళ్ళొచ్చు, వీకెండ్స్లోని ఏదైతే బాగుంటుంది మంచిగా టైం స్పెండ్ చేయడానికి అనేది, మంచి లొకేషన్స్లో ఉండే ప్లేసెస్ అన్నీ కూడా ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల నాకు తెలుస్తుంది. సో ఆ లొకేషన్స్ అన్నీ పెట్టుకొని ప్లేసెస్కి అయితే వెళ్తున్నాను అనమాట. నాకు చాలా ఈజీగా అవుతుంది. ఇది వరకు అయితే నేను గూగుల్లో సెర్చ్ చేసేదాన్ని, ఏవైతే విజిట్ చేసే ప్లేసెస్ ఉన్నాయి, టూరిస్ట్ ప్లేసెస్ కానీ, మంచిగా ఈవినింగ్ టైం స్పెండ్ చేసే కానీ, బ్యూటిఫుల్ ప్లేసెస్ అలాంటివన్నీ కూడా. సో ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల మాత్రం నాకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది కాస్త లాంగ్ డిస్టెన్స్లోనే ఉంది ఎగ్జిబిషన్ అయితే, మన ప్లేస్లో ఉన్నట్లుగానే ఉంటుందన్నమాట ఇక్కడ కూడా. సో అన్నీ కూడా పిల్లలకి ఆడుకోవడానికి కావాల్సినవన్నీ కూడా ఉంటాయి, స్టాల్స్ ఉంటాయి, ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, అన్నీ కూడా సేమ్ మన ఇండియాలో ఎలాగైతే ఎగ్జిబిషన్స్ అయితే ఉంటాయో అలాగే ఉంటుంది. కాకపోతే మన ప్లేస్లో చాలా పెద్దదిగా పెడతారు. సో ఇక్కడ వాళ్ళకున్న ప్లేస్లో వాళ్ళు పెడతారనమాట. సో ప్లేస్ అయితే చాలా బాగుంది. మొత్తానికైతే ఈ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎంటర్ అవ్వంగానే స్టాల్స్ అన్నీ కూడా లైన్గా నెంబర్ వైజ్గా కూడా ఎన్ని స్టాల్స్ అయితే ఉన్నాయో. సో నైట్ అయ్యేసరికి లైటింగ్స్ తోటి ఇంకా చాలా బాగా ఉందన్నమాట. ఇక్కడ లేని దొరకని వస్తువు అయితే నాకైతే కనిపించలేదు. ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి. క్లోత్స్ కానీ, పిల్లలకి ఆడుకోవడానికి టాయ్స్ కానీ, మేకప్ యాక్సెసరీస్, మొబైల్ యాక్సెసరీస్, అలాగే మనకి కావాల్సినటువంటి ఇంటికి కావాల్సినటువంటి మసాలాలు, పర్ఫ్యూమ్స్, సో ఫ్రై ఐటమ్స్, చాలా రకాలైతే ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టారనమాట. సో ఇవే ఆ ఎగ్జిబిషన్లో ఉన్నటువంటి కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి ఈ ఎగ్జిబిషన్లో అయితే. సో జస్ట్ కొలంబస్ ఒకటి ఉయ్యాలలాగా తిరిగేది, సో ఇలాంటివి మాత్రమే పెట్టారు చిన్నపిల్లలకి సంబంధించి. ఈ ప్లేస్ అయితే ఎలా అరేంజ్ చేశారంటే ఒక గ్రౌండ్లోని చుట్టూ అంతా కూడా ఇలా ఎగ్జిబిషన్ సంబంధించిన ఐటమ్స్, కొన్ని స్టాల్స్, ఫుడ్ స్టాల్స్ అవన్నీ కూడా పెట్టి మధ్యలో అంతా కూడా కూర్చోడానికి ఇలా చైర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా సోఫా లాగా వేసి పెట్టారనమాట. సో ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా క్లోత్స్, వీళ్ళు ధరించే ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు. సో చాలా చూడ్డానికి అయితే బాగున్నాయి అనమాట. మనం అవన్నీ కొనేవైతే ఏముండవు. సో ఇక్కడైతే బ్రేస్లెట్స్ చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా. సో రకరకాల బ్రేస్లెట్ మోడల్స్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా రింగ్స్, నెయిల్ పాలిష్, సో లిప్స్టిక్ ఇలాంటి ఐటమ్స్ కూడా నేను ఇక్కడ కొన్ని చూసి కొనుక్కున్నాను. మధ్య మధ్యలో ఇలా ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ డ్రెస్సెస్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. నాకైతే చాలా రీజనబుల్గా అనిపించింది. షాప్లో కంటే ఇలా ఎగ్జిబిషన్లోనే నాకు చాలా రీజనబుల్గా అనిపించాయి ప్రైజెస్. ఇవన్నీ చూసారా, ఇవన్నీ కూడా స్పైసెస్ అన్నమాట. ఇక్కడ మొత్తం కంప్లీట్గా జ్యువెలరీ ఐటమ్ అలాగే మేకప్ ఐటమ్స్. ఇక్కడ కూడా నేను కొన్ని కొన్నాను అనమాట మేకప్ ఐటమ్స్. అలాగే ఇక్కడ వచ్చేసి మొత్తం హ్యాండ్ బ్యాగ్ యాక్సెసరీస్ అన్నీ కూడా పెట్టారు. ఇక్కడ ఇదైతే మొత్తం అన్ని కూడా మసాలా పౌడర్ షాప్ అన్నమాట స్టాల్. ఇక్కడ వెళ్ళంగానే ఆ ఫ్లేవర్స్, ఆ స్మెల్ అంతా కూడా మొత్తం ఆ ఏరియా అంతా కూడా అలాగే ఉండిపోయింది స్మెల్ అంతా. అలాగే డ్రెస్సెస్ మెటీరియల్స్ కానీ క్లాత్ కానీ చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఇక్కడైతే ఇవన్నీ కూడా మనం ఆయిల్ ఫ్రై చేసుకుంటాం కదా, సో అలాంటివి పాపడ్ లాంటివి అన్నమాట. అన్ని రకాలైతే ఉన్నాయి. ఇది వచ్చేసి బ్యూటీకి సంబంధించింది, ఏదైనా ఫేసెస్ క్రీమ్స్ అలాంటివన్నీ కూడా. మరొక సైడ్లో కూడా ఇలా పిల్లలకు సంబంధించిన టాయ్స్ అన్నీ కూడా పెట్టారు. ఇక్కడైతే పర్ఫ్యూమ్స్ అవన్నీ, పర్ఫ్యూమ్ సంబంధించిన స్టాల్ కూడా చాలా బాగున్నాయి. పర్ఫ్యూమ్స్ ఫ్లేవర్స్ కూడా. ఇదన్నీ కూడా హ్యాండ్ మేడ్ చైన్స్ అన్నమాట, కీ చైన్స్. సో ఎలక్ట్రానిక్ సంబంధించిన ఐటమ్స్ కానీ అలాగే మొబైల్ యాక్సెసరీస్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో మన ప్లేస్లో కూడా ఎన్ని రకాల అయితే ఐటమ్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటాం కదా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళినప్పుడు, చాలా మంచిగా అనిపించింది. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉండడంతో. సో ఇవన్నీ కూడా స్పైసెస్ అయితే ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళామంటే ఫుల్ ఘాటు స్మెల్ అయితే. ఇక్కడైతే రియల్ హనీ ఇది వచ్చేసి. ఇక్కడ నేను ఒక హనీ అయితే తీసుకున్నాను ఒక బాక్స్. ఇందులో జాంబియో క్యాస్టల్ అని కూడా ఉంది. మేమైతే అక్కడికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా చీకటి అయిపోయేసరికి మేమైతే ఇంకా రిటర్న్ వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంకా ఎగ్జిబిషన్లో క్రౌడ్ అంతా కూడా బాగా పెరిగిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మిషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసారు. చాలా బాగా అనిపించింది ఆ లైటింగ్స్ తోటి అవన్నీ కూడా. ఇప్పుడు ఫుడ్ ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ అనమాట. ఇక్కడ మేము కూడా కొంచెం ఏదైనా తినడానికి అయితే తీసుకొని ఇంకా మేము వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోతున్నాము రిటర్న్ కూడా. సో ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ లైన్ గాను మనకు కావాల్సిన అన్నీ కూడా ఇక్కడ ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. మధ్యలో అంతా కూడా కూర్చోడానికి సోఫా లాంటివి, చైర్స్ కానీ అలాంటివన్నీ కూడా అరేంజ్ చేశారన్నమాట. సో అక్కడైతే మనం మనీ పే చేసి మనం ఎంతసేపు అయినా కూడా అక్కడ కూర్చొని ఏం కావాలో ఆర్డర్ చెప్తే వాళ్ళు అవన్నీ కూడా తీసుకొచ్చి సర్వ్ చేస్తారు. సో మనం అక్కడ కూర్చొని హ్యాపీగా అదన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా మేమైతే వచ్చేసాము కొనుక్కొని కావాల్సినవన్నీ. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. బాగా నైట్ కూడా ఎక్కువ అయిపోయింది. ఇంటికి వచ్చాక ఇక్కడ నేను ఇవన్నీ కూడా చూపిస్తున్నాను ఏం కొన్నానని. సో నెయిల్ పాలిష్ అయితే 3 తీసుకున్నాను. అలాగే ఒక మస్కరా అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా వాటర్ ప్రూఫ్ మస్కరా అయితే చాలా బాగా నచ్చింది, చూడడానికి కూడా క్యూట్గా బాగుంది. అలాగే ఇక్కడ నేను 2 లిప్స్టిక్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో నేను షాప్లో అక్కడ ఒక హనీ కొన్నానని చెప్పాను కదా రియల్ది, సో ఆ హనీ కూడా కొనుక్కున్నాను. అలాగే ఒక చిన్న క్యూట్గా ఉన్న ఈ రింగ్ అయితే తీసుకున్నాను. నాకైతే అక్కడ ఎగ్జిబిషన్లో ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్గానే అనిపించాయి. సో ఈ ఎగ్జిబిషన్ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.